दूध पिला लेके आओ, उधर बाहर है देखो कमरा। दूध पिला लेके आओ, उधर बाहर है देखो कमरा। నా పేరు డాక్టర్ హరీష్ కశ్యప్, నేను పీడియాట్రిషియన్ని, దేవి నర్సింగ్ హోమ్ ఆ, ఆదోని. మాకు నిన్న ఒక ఫోర్ మంత్స్ బేబీ, నాలుగు నెలల పా ఆ, బాబుని ఉన్నట్టుండి ఆ, సడన్గా చేప పిల్ల, బతికే ఉన్న చేప పిల్ల నోట్లో పడిపోయి, చేయి జారి నోట్లో పడిపోయిందని, ఎమర్జెన్సీగా గొంతులో ఇరుక్కొనిందని ఎమర్జెన్సీకి పిలుచుకొచ్చారు. వెంటనే మేము బేబీకి చాలా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న కారణంగా గొంతులో చేపని చూడడం కూడా జరిగింది ఇంటి లారింగోస్కోప్తో. వెంటనే బేబీకి బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది ఉంటే ఆక్సిజన్ పెట్టి బేబీకి ఎయిర్వే సెక్యూర్ చేశాం. అంటే బ్రీతింగ్ ఆక్సిజన్ అందించడానికి ఇంట్యూబేషన్ వెంటనే చేయాల్సి వచ్చింది కష్టం మీద. ఎందుకంటే చేప గొంతులోనే ఇరుక్కునింది కాబట్టి లంగ్స్కి ఊపిరి అందడానికి చాలా ఇబ్బంది ప- ఇబ్బంది పడింది. అందుకనే ఇంట్యూబేషన్ చేయడానికి కూడా మాకు కొద్దిగా కష్టం అనిపించినా కూడా అనస్థీషియా డాక్టర్ గారి సహాయంతో, డాక్టర్ అనుష గారి సహాయంతో వెంటనే బేబీకి మెడిసిన్స్ ఇచ్చి ఇంట్యూబేషన్ చేసి బేబీకి లంగ్స్లో పైప్ వేసి ఆక్సిజన్ అందించడం జరిగింది. అలా వెంటనే చేయడం ద్వారా బేబీకి ఆక్సిజన్ అందడం వల్ల అందడం ద్వారా బేబీ కొద్దిగా స్టేబుల్ కండిషన్లోకి వచ్చిన వెంటనే ఈఎన్టీ సర్జన్ డాక్టర్ వరప్రసాద్ సార్ని పిలిపించి, సార్ వెంటనే ఫోన్ చేసిన వెంటనే తొందరగా వచ్చి నోట్లో ఇరుక్కుపోయిన చేప పిల్లని బేబీని గొంతులో నుంచి తీయడం జరిగింది. దానికి మేము చాలా ఆ, సార్కి, అనస్థీషియా మేడంకి, వరప్రసాద్ సార్కి చాలా రుణపడి ఉన్నాం, thanks చెప్తున్నాము. ఇది మెయిన్గా చెప్పడం ఏంటి అంటే ఆ బేబీ నోట్లో చేప పిల్ల ఎలా పోయింది అనేది చాలా ముఖ్యం.
అదే.
వాళ్ళు ఫ్యామిలీ ఏదో రిచువల్ లాగా బేబీ పెదవుల పైన లైవ్ ఫిష్ని తీసుకొని ఇట్లా పెదవుల చుట్టూ అంటిస్తారంట, బేబీ చేపని పెదవుల చుట్టూ బేబీకి అంటిస్తారంట. సో అలా అంటించడం వల్ల ఏం జరిగింది, సడన్గా చేయి జా చెయ్యి బతికే ఉన్న చేప కాబట్టి కొట్టుకోవడం వల్ల చెయ్యి స్లిప్ అయిపోయి, చేప కూడా స్లిప్పరీ ఉంటుంది, సో స్లిప్ అయ్యి నోట్లోకి వెళ్ళిపోయింది. నోట్లోకి వెళ్ళిపోవడం వల్ల అది బతికే ఉన్న చేప కాబట్టి గొంతులోకి వెళ్ళిపోయింది.
అవును.
అది అక్కడ మెయిన్ ప్రాబ్లం జరిగిందనమాట. సో మేము పబ్లిక్ అందరి కేర్ టేకర్స్కి, మదర్స్కి, గ్రాండ్ గ్రాండ్ పేరెంట్స్కి చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇలాంటి ఆ, లైవ్ ఫిష్ కానీ, కాయిన్స్ కానీ, తర్వాత ఏదంటే అది పిల్లలు ఆ, నోట్లో పెట్టుకోవడం జరుగుతుంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఇలా చాలా ప్రాణాపాయ అవస్థ స్థితిలోకి వస్తుంది. వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతాము. బేబీ వాళ్ళు పేరెంట్స్ తొందరగా హాస్పిటల్కి వెంటనే తీసుకొని వచ్చి వెంటనే ఐసీయూలో మేము ట్రీట్మెంట్ చేయగలిగాం కాబట్టి, ఎయిర్వే సెక్యూర్ చేసి తీయగలిగాం కాబట్టి బేబీ వెంటనే సర్వైవ్ అవ్వడం జరిగింది.
Right.
ఆ, అందరికీ పబ్లిక్ మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, ఫారిన్ బాడీస్ అంటే ఇలాంటివన్నీ పిల్లలకు దూరంగా ఉండడము మంచిది. So take care of your children.
Right. Me good name sir?
Thank you. నేను డాక్టర్ హరీష్ అండి, పీడియాట్రిషియన్, దేవి నర్సింగ్ హోమ్.